శ్రీ నరసింహ ప్రహ్లాద వరద పావన చరణ లక్ష్మీ రమణ సిరి హృదయేశ సుమధురహాస సుగుణ విలాస శ్రీ నరసింహ శ్రీ నరసింహ ప్రహ్లాద వరద పావన చరణ లక్ష్మీ రమణ సిరి హృదయేశ సుమధురహాస సుగుణ విలాస శ్రీ నరసింహ.
బీదర్ ఝరణి నరసింహస్వామి. ఈ స్వామిని నీటిలో నుంచి వెళ్ళి దర్శించుకుంటారు. నరసింహస్వామి స్వయంభుగా వెలిశారు. కర్ణాటకలోని బీదర్లో నరసింహస్వామి ఆలయం ఉంది. ఇక్కడ భక్తులు కర్ణాటక నుండి, మహారాష్ట్ర నుండి, ఆంధ్ర, తెలంగాణ నుంచి కూడా వస్తారు. పిల్లల పుట్టెంటుకలు, ఒడిబియ్యాలు భక్తులు సమకూరుస్తారు. నూతన వధువరువులు కూడా ఇక్కడికి వచ్చి మొక్కులను చెల్లించుకుంటారు.
జయ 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 శ్రీ లక్ష్మీ రమణ నరహృత శరీర శ్రీ నరసింహ అఖిల చరాచర భువన విహార శ్రీకర శుభకర లక్ష్మీ నృసింహ.
1 కిలోమీటర్ వరకు వాటర్లో వెళ్ళాలి. ఆ తర్వాత దైవాన్ని దర్శించుకోవచ్చు. ఎవరు వెళ్ళినా భక్తులకు కంఠం వరకు నీళ్లు వస్తాయి. ఆ నీటిలో నుంచి వెళ్తూ గోవింద గోవింద నామస్మరణ చేస్తూ స్వామివారిని దర్శించుకోవచ్చు.
భక్తుల పాలిట పెన్నిధి నీవై భువి
ఇక్కడ భక్తులు మొక్కిన మొక్కులు తప్పక నెరవేరుతాయి. ఆ మొక్కులను చెల్లించుకోవడానికి భక్తులు అక్కడికే వచ్చి ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. బీదర్ నరసింహస్వామిని చూడటానికి యాత్రికులు శ్రావణం, కార్తీక మాసంలో ఎక్కువగా వస్తూ ఉంటారు. శ్రావణ శనివారాలు, సోమవారాలు ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఉదయం 5 గంటల నుంచి 3 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 7-8 గంటల వరకు దర్శనం సమయాలు ఉన్నాయి. ఓం శ్రీ నరసింహస్వామి నమః.